Hi, welcome back. నా పేరు మురళి. మనము ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ మనం మ్యాటర్ మనం మాట్లాడదామా. ఎందుకంటే మనము ఎప్పుడైనా ఎక్కడైనా మనము ఎక్కడైనా ఏ విధంగానే చనిపోవచ్చును. అందు గురించని మన లైఫ్లోట ఒక్కరికైనా హెల్ప్ చేస్తే మనము ఎంతో అదృష్టమంటూ చేసినట్టుగా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లోటైతే ఎవరికి ఎవరు కూడా హెల్ప్ చేసే పరిస్థితుల్లో ఎవరు లేరు. సో ఏంటంటే మేము ఈ సిక్స్ డేస్ అంటే యుద్ధం వచ్చినప్పుడు ప్రజల్ని ఎలా మనము సహాయం చేయాలి, అది యాజ్ ఏ మేము డిపార్ట్మెంట్లో పనిచేస్తాము. సో అంటే సివిల్ వాళ్ళు, సివిల్ డిఫెన్స్ అని మన ఇండియాలోట ఒక సంస్థ ఉంది. వాళ్ళు ఏంటంటే సోషల్ సర్వీస్, ఓన్లీ సోషల్ సర్వీసే చేస్తారండి. వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా విపత్తులు వచ్చినప్పుడు లేదంటే కొలాప్స్ అయినప్పుడు వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళ దుక్కు చూసి మనం నేర్చుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వార్ వచ్చింది కాబట్టి వీళ్ళందరూ గుర్తుకొచ్చారు, లేదంటే ఎవరు గుర్తురారు. అందుగురించే ఈ వారు వచ్చింది కాబట్టి ఈ six days civil defence course అని మన ఇండియాలోట ప్రతి రాష్ట్రంలో కూడా వీళ్ళు చేయిస్తున్నారు. అది మేము ఆ సివిల్ డిఫెన్స్ వాళ్ళకి మేము సిక్స్ డేస్ అనేది ఎట్లా ఉండాలి, ప్రమాదాలు జరిగినప్పుడు మనం ఎట్లా సహాయం చేయాలి ప్రజలకి, అట్లీస్ట్ మనం బయటికి వెళ్ళినప్పుడు మనం తిరిగి వస్తామో లేదో మనకే తెలియదు. అందు కాబట్టి ఎవరికైనా ఒక్కరు మన లైఫ్లో ఎవరికైనా హెల్ప్ చేస్తే చాలా, అంటే నువ్వు నీ లైఫ్లోట అంటే నువ్వు ఇప్పుడైతే వయసులో ఉన్నప్పుడు పర్లేదు, అదే ముసలైపోతే మీ పిల్లలకి మీరు చెప్పుకోవచ్చు అనమాట, నేను ఇట్లా ఇట్లా చేశానని. సో ఏంటంటే మనము బతికుండడానికి ఇది ఒక నిదర్శనం అనమాట. మనం బ మనము మన జీవితంలో ఒక్కసారైనా ఎవరికైనా హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది. అది మీకు ఎంత మిస్యూజ్గా అంటే మీకు మీ ఆత్మకే మీకు తెలుస్తుంది. అందు గురించి ఈ కోర్స్ అయితే చేయడము అంటే మన దేశంలోన మన దేశంలోనే మొత్తం ఈ కోర్స్ అయితే ఒక మంత్ వన్ మంత్గా అవుతూనే ఉంది. మేమైతే బెంగళూరు, విశాఖపట్నంలో కూడా ఈ సివిలియన్స్కి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే ఊరూరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ వార్డర్స్లోట వీళ్ళు చెప్తారనమాట. అందు గురించని మనమైతే ఎక్కడైనా ఎవరైనా ఇబ్బందులు ఉంటే హెల్ప్ చేద్దాం. Okay, thank you.
ఇలాగా చెప్పే వాళ్ళైతే ఇంకా బాగా చెప్తారు, నాకు అంతగా చెప్పడం తెలియట్లేదు. సో ఏంటంటే మనం ఏమిటంటే ప్రజల గురించి మన డిపార్ట్మెంట్లు కానీ మనము కానీ లేదా మనం చేస్తున్న పనులన్నీ కూడా మనకి ఎందుకు నిర్మించారు ఇప్పుడు మన భారతదేశంలో?
వాడు టెన్ మార్క్. మరి టెన్ మార్క్ అయినా టెన్ క్వశ్చన్సే కదా,
మనం ఏంటంటే ప్రజల్ని సమాజ సేవ సమాజ సేవ చేయడానికి.
అర్థమైందా? ఐటమ్స్ ఉన్నాయి కదా, టెన్ మార్క్స్ టెన్ క్వశ్చన్స్.
కానీ ఇప్పుడు మన ఉద్యోగాల్లో అయితే అంతగా ఎవరు మీరు చూస్తున్నదే, నేను చెప్పవసరం లేదు. సో ఏంటంటే అందుగురించే మేమేంటంటే సివిల్ సివిలన్స్లోట చైతన్యం తెప్పించడానికి, అంటే ఇట్లాంటి ఇట్లాంటి పరిస్థితులు ఏదైనా ప్రమాదం అంటే రకరకాల ప్రమాదాలు ఉంటాయి. ఆ ప్రమాదాలు జరిగేటప్పుడు మనము ఎట్లా మనం జాగ్రత్తలు తీసుకోవాలి, అదే ప్రజల్లో అందరికీ కూడా అవగాహన కల్పిస్తే ఇదేంటంటే మనము అంటే ఫోర్సులు వచ్చిన వరకు వాళ్ళు వస్తారులా సహాయం చేస్తారని ఉండరు కదండి. అట్లాంటి సందర్భంలో ఏటవుతుందంటే వాళ్ళకి తెలిసి ఉండాలి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక బిల్డింగ్ కూలిపోయింది, అట్లాంటప్పుడు ఏం చేయాలి మన పరిస్థితుల్లో, అందు గురించని అలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు ఏం చేయాలని మనం ముందుగానే వాళ్ళకి మనము ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసి వచ్చి వాళ్ళు ముందర జాగ్రత్తలు తీసుకుంటారు. మనం వెళ్ళాలి చెప్పాలి అవన్నీ వాళ్ళకి అవసరం లేదు. అదేవిధంగా ఇక్కడికి ఈరోజు చూడండి, అతను కలెక్టర్ గారు ఇక్కడ సివిల్ డిఫెన్స్కి సంబంధించిన డిప్యూటీ కలెక్టరు అంటే వైజాగ్లోట విశాఖపట్నంలోట. అయితే వాళ్ళు ఏంటంటే వీళ్ళకి మోటివేట్ చేయడానికి గురించి అని వచ్చారు. అతను డిప్యూటీ కలెక్టరు, ఆ పక్కనున్న వాళ్ళు కలెక్టరు, అతను అక్కడికి ఉన్న మేనేజ్మెంట్ వాళ్ళు అనమాట. వీళ్ళకి సిక్స్ డేస్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ వచ్చారనమాట. ఇట్లా ఇలా ఉంటే బాగుంటుందని వీళ్ళందరూ కూడాను ఇక్కడ చెప్పడము జరుగుతుంది. అదేవిధంగా మనం కూడాను మనలో ఎక్కడో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా అవుతుంది, అట్లాంటప్పుడు మనం ఏం చేస్తామంటే వెళ్తుంటాం. సో ఏంటంటే మనం ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటాం. అదే కానీ మనలోట అంటే ఇప్పుడు ఎక్కడైనా అదే చెప్తాను అతను, ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఈ జనరేషన్ ఏమైపోయిందంటే అందరు కూడాను ఇప్పుడు ఫైవ్ జీ వచ్చింది కాబట్టి అందరూ ఫోటోలు తీయడము ఇట్లాంటివి ఏమో నాకేమో. ఇప్పుడు ప్రభుత్వం కూడా అంతేనండి, మనం ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళే మనకి ఏంటంటే ఇరికిస్తున్నారు. అందుగురించనే ఈ మేము చాలాసార్లు అండి మేము కూడాను ఆపరేషన్స్కి వెళ్తాము, ఏమి చేయొద్దు, ఎవరికి ఏమనవద్దు అట్లాంటి అంటే మీకు తెలిసిందని, ఎందుకంటే చెప్పకూడదు అన్నీ కూడా మనకి ఇప్పుడు ఎట్లా ఉన్నది జనరేషన్ అనేది అందరికీ తెలుసు. నేను యథావిధంగా చెప్పామనుకోండి వీడియో ఎక్కడ ఫార్వర్డ్ అవ్వచ్చును, అట్లాంటి సందర్భంలో నాకు కూడా రిస్క్. అందు గురించి అని ఇవన్నీ మీకు తెలిసినవని. సో ఏంటంటే ఇవందరూ కూడాను మనం ఏంటంటే మన డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఉన్నవన్నీ కూడాను మనం ప్రజల్ని ఎలా హెల్ప్ చేయాలి దాని గురించేనండి మొత్తం అంతే. అను గురించని మేము ఏంటంటే ఈ ఈ సివిల్ డిఫెన్స్ టీఓటీ కోర్సు ఎందుకంటే ప్రజల్లో చైతన్యం తెప్పించడానికి గురించి అని వీళ్ళు వార్డ్ నెంబర్స్ అనమాట. వార్డు వార్డు వార్డుకి మనము ఇంత ఒక ఇరవై మంది ముప్పై మంది ఉంటారు, వాళ్ళకి చెప్పాలి, చెప్పాము. నెక్స్ట్ వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇప్పుడు విశాఖపట్నంలో పది మంది ఉన్నారు, వీళ్ళు ఏంటంటే వార్డు వార్డు అలా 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 weekly one week one week training ఇస్తారనమాట. అట్లాంటి సందర్భంలో ఏంటంటే ప్రజల వరకు వెళ్ళే అవకాశం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఊర్లకి అంటే ఇప్పుడు ఇప్పుడు నేనే కానిస్టేబుల్ అంటే కానిస్టేబుల్, హవల్దార్, హవల్దార్ ఎస్ఐ, ఎస్ఐ ఏమో అట్లా అట్లా అనమాట. వాళ్ళకి ఏంటంటే మనకి ఇప్పుడు ఎస్ఐ చెప్పారంటే కానిస్టేబుల్ ఉంటారు, కానిస్టేబుల్ కింద ఇంకా సపైక అలాగే అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కింద లక్ష, నాలుగు లక్షలు, ఐదు లక్షలు అలా అలాగా విడదీసి ఉంటాయి వీళ్ళు సివిల్ డిఫెన్స్. వీళ్ళని ప్రజల వరకు ఈ పాయింట్లని చేర్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకి ఎలా చేయాలి ఏంటనేది మొత్తం వీళ్ళకి పీడిఎఫ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. మనం ఎలా ఉండాలి ఏంటనేది ఈ చూడండి ఎంత చిన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా సోషల్ సర్వీస్ చేయడానికి గురించి అని.